నమస్తే, SR7TV news కి స్వాగతం. ఏసిబి వలలో విద్యుత్ శాఖ ఏఈ హర్షవర్ధన్ రెడ్డి. వనపర్తి జిల్లా గోపాల్పేట్ విద్యుత్ శాఖ ఏఈ హర్షవర్ధన్ రెడ్డి ఓ రైతు నుంచి వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్ నిమిత్తం 40,000 డిమాండ్ చేసి 20,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఈ సందర్భంగా ఏసీబీ అధికారి డిఎస్పీ సిహెచ్ బాలకృష్ణ మాట్లాడుతూ మంగళవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో గోపాల్పేట అసిస్టెంట్ ఇంజనీర్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగిందని, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ విషయంలో ఎన్ హర్షవర్ధన్ రెడ్డి లంచం డిమాండ్ చేస్తున్నాడని, రైతు నుంచి 20,000 రూపాయలు డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగిందన్నారు. పట్టుబడ్డ అధికారిపై కేసు నమోదు చేసి నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరిచామని తెలిపారు. ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం డిమాండ్ చేస్తే ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయాలని ఏసీబీ డీఎస్పీ బాలకృష్ణ తెలిపారు. Reporting by SR7TV news, Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ముజుబ్ అలీ.
హర్షవర్ధన్ గారు, మీరు ఒక్కరు ఉంటారా? మీకు అసిస్టెంట్ ఎవరు ఉంటారా పక్కన?
ఏముండదు సార్.
పక్కన ఆ బిల్డింగ్లో ఉంటారా?
ఆపరేటర్ సార్ వాళ్ళు, సబ్స్టేషన్.
ఇక్కడ మీకు అసిస్టెంట్స్ ఎవరు, జూనియర్ అసిస్టెంట్ అట్లా ఎవరు ఉండరా?
ఎవరు ఎవరు?
అటెండర్ కానీ ఎవరు? మీరు ఒకరు సింగిల్ కానీ?
సింగిల్ అంటే మామూలుగా లైన్మెన్స్ ఎప్పుడైనా వస్తే.
మీకు ఎవరన్నా ఏదన్నా పని చెప్పడానికి చేయడానికి?
ఆపరేటర్ని పిలుచుకుంటాను సార్.
అక్కడి నుంచి?
పక్క నుంచి ఆపరేటర్.
ఓకే.